నమస్తే, M NEWS కు స్వాగతం. విద్య, వైద్యం, ఆధ్యాత్మిక రంగాల్లో గత 28 సంవత్సరాలుగా విశేష సేవలందిస్తున్న SBSR చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ సత్తిబుల్లి స్వామిరెడ్డి సేవలు వెలకట్టలేనివని అర్తమూరు గ్రామంలో ప్రతి నెల మూడవ శనివారం SBSR trust ద్వారా నిర్వహించే ఉచిత హోమియో మెడికల్ క్యాంపును బులిస్వామిరెడ్డితో కలిసి ప్రారంభించిన అనంతరం MANDAPETA మార్కెట్ కమిటీ చైర్మన్ సిరివరపు శ్రీనివాసరావు అన్నారు. MANDAPETA మండలం ఆర్తమూరు గ్రామానికి చెందిన ప్రముఖ ఆధ్యాత్మికవేత్త సత్తిబుల్లి స్వామిరెడ్డి గత 28 సంవత్సరాలుగా SBSR చారిటబుల్ ట్రస్ట్ స్థాపించి ఆర్తమూరు గ్రామంలోని తమ లైబ్రరీ వద్ద రాజమహేంద్రవరానికి చెందిన అల్లూరి రామలింగయ్య ప్రభుత్వ హోమియో వైద్యశాల వైద్యుల సహకారంతో ఉచిత హోమియో మెడికల్ క్యాంపు నిర్వహిస్తున్నారు. ఆర్తమూరు పరిసర ప్రాంతాల నుంచి రోగులు ఇక్కడ వచ్చి వైద్య పరీక్షలు చేయించుకుంటారు. రోగులకు రక్తం, బీపీ పరీక్షలతో పాటు వారికి కావలసిన మందులను ఉచితంగా అందజేస్తున్నారు. ఈ నెల 3వ శనివారం 167వ హోమియో మెడికల్ క్యాంపుకు ముఖ్య అతిథిగా విచ్చేసిన Mandapeta market committee chairman Sirivarapu Srinivasarao, trust chairman Sattibulli Swamireddy, homeo వైద్యులు జ్యోతి, హిమబిందు, పద్మిని, పద్మావతి, మార్కండేయులు చేతుల మీదుగా ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో SBSR చారిటబుల్ ట్రస్ట్ వైస్ చైర్మన్లు సత్య లక్ష్మణ్ రెడ్డి, సత్య సత్యనారాయణ రెడ్డి, తాడి కోదండరామరెడ్డి, కోనాల సత్యరెడ్డి మాస్టర్, ఉద్దగిరి ఆంజనేయులు, వెలగల శివారెడ్డి, సత్య సత్యనారాయణ రెడ్డి మాస్టర్, జీవీవీవీఎస్ఎన్ మూర్తి, తాడి సుబ్బిరెడ్డి, చింతా వెంకటకృష్ణారెడ్డి, ఓగిరెడ్డి రామారెడ్డి, తాడి శ్రీనివాసరెడ్డి, కేబీఎస్ఎన్ రాజు, మండ నాగిరెడ్డి, మండ గోవిందరెడ్డి ట్రస్ట్ సభ్యులు పాల్గొన్నారు.
చారిటబుల్ ట్రస్ట్ అధినేత సత్తి బుల్లిస్వామిరెడ్డి గారు సుమారు 28 సంవత్సరాల నుంచి 167వ ఉచిత హోమియో వైద్య శిబిరం మరి ఇవాళ చేయడం జరిగింది. అది నాతో మరి ప్రారంభించినందుకు ప్రత్యేకమైనటువంటి అభినందనలు బుల్లిస్వామిరెడ్డి గారికి తెలియజేస్తూ, మనిషి జీవితంలో మానవ సేవకి ఎంత ప్రాధాన్యత ఇవ్వాలనేటువంటి ఒక గుర్తింపు తెచ్చినటువంటి వ్యక్తి మన బుల్లిస్వామిరెడ్డి గారు. మనిషి ప్రాణాన్ని కాపాడేటువంటి వైద్యాన్ని, అది సైడ్ ఎఫెక్ట్స్ లేనటువంటి హోమియో వైద్యాన్ని ప్రజలకి అందించి ఒక సేవా తత్పరుడుగా నిలిచిపోయాడు. ఒక చరిత్రలో నిలిచిపోయినటువంటి వ్యక్తి మన బుల్లిస్వామిరెడ్డి గారు. అదే రకంగా రాజమండ్రిలో అల్లు రామలింగయ్య వైద్యశాల నుంచి ప్రత్యేకమైనటువంటి డాక్టర్లను ఇక్కడ తీసుకొచ్చి మరి ఉచితంగా అందరికీ కూడా మందులు ఆయన సొంత ఖర్చులతో మరి ఇవ్వడం కూడా చాలా హర్షించదగినటువంటి విషయంగా తెలియజేస్తూ, మరి ఇదే కాకుండా నిరుద్యోగులైనటువంటి నిరుపేద మహిళలకు కుట్టు మిషన్ల ద్వారా శిక్షణ ఇప్పించుతూ మరి వారిలో నిరుద్యోగులు మరియు నిరుపేదలైనటువంటి మహిళల్ని సెలెక్ట్ చేసి వాళ్ళకి ఉచితంగా మరి నిరుపేదలకు కుట్టు మిషన్లో ఉచితంగా ఇవ్వడం మరి ఈ ఏరియాలో 13 గ్రామాల్లో నిర్వర్తిస్తున్నటువంటి మనసున్నటువంటి వ్యక్తి మన సత్తి బుల్లిస్వామిరెడ్డి గారు అని చెప్పి మరి తెలియజేస్తూ, అదే 10th class విద్యార్థులకు స్కూల్ బుక్స్ తదితర మెటీరియల్స్ ఇవ్వడం, అనేకమైనటువంటి సేవా కార్యక్రమాల్లో మరి ముందుకు ఆదర్శంగా నిలిచినటువంటి సత్తి బుల్లిస్వామిరెడ్డి గారిని మరి ప్రత్యేకంగా మరి అభినందించవలసినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే మనిషి జీవించడం అనేది ముఖ్యం కాదు, తనకున్న దాంట్లో 10 మందికి సేవ చేసి వాళ్ళ కడుపు నింపి వాళ్ళ ఆనందాన్ని వాళ్ళ కళ్ళల్లో చూసి సంతోషించేటువంటి మనసు ఉన్నటువంటి వ్యక్తిగా మన బుల్లిస్వామిరెడ్డి గారు నిలిచిపోతారని మన మరో ముఖ్యంగా మేము అందరికీ కూడా తెలియజేస్తున్నాను. మరి అదే రకంగా ఇటువంటి ఒక మనసు ఉన్నటువంటి మంచి కార్యక్రమానికి మరి నన్ను పిలిచి నా చేతుల మీదుగా ఈ 167వ ఉచిత హోమియో శిబిరాన్ని ప్రారంభించడం నాకు చాలా ఆనందంగా, సంతోషంగా, గర్వంగా కూడా ఉందని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ అభినందనలు తెలియజేస్తాను.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.